నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో దుర్యోధనుణ్ణి ఎలాగైనా పట్టుకోవాలని వెతికి వెతికి ప్రయత్నిస్తున్న అర్జునుణ్ణి కొంతమంది కౌరవ యోధులు అడ్డుపడి అర్జునుడితో పోరాటం సాగిస్తారు. అర్జునుడు కర్ణునితో, అశ్వత్థామతో, కృపాచార్యునితో, ద్రోణాచార్యునితో, భీష్మాచార్యునితో యుద్ధం చేసి వారిని నిస్సహాయుల్ని చేసేస్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. అర్జునుడు రథాన్ని దుర్యోధనుడి వైపు పోనీయమంటాడు. దుర్యోధనుడిని చేరబోయే లోపల కొంతమంది కౌరవ వీరులు అర్జునుడికి అడ్డుపడతారు. వాళ్ళను చిత్తు చేసి అర్జునుడు హుటాహుటిన దుర్యోధనుని సమీపించి అప్పటికే యుద్ధానికి సన్నిద్ధుడైన అతని రొమ్ము మీద రెండు బాణాలు వేస్తాడు. దుర్యోధనుడు కూడా అర్జునుడి నుదుటి మీద బాణాలతో కొడతాడు. దాంతో అర్జునుడికి ముఖం మీద రక్తం కారుతుంది. కోపంతో అర్జునుడు వేసిన బాణాలను దుర్యోధనుడు మధ్యలోనే ఖండించి అర్జునుడి మీద ఎన్నో బాణాలు ప్రయోగిస్తాడు. ఇట్లా ఏనుగును ఇంకో ఏనుగు ఢీకొన్నట్లుగా వారి మధ్య సమరం ఘోరంగా జరుగుతుంది. కొంతసేపటికి అర్జునుడి ప్రతాపానికి దుర్యోధనుడు ధైర్యం కోల్పోతాడు. ఇంతలో దుర్యోధనుడి సోదరుడు వికర్ణుడు దుర్యోధనుడికి బాసటగా హస్తినాపురంలో బాగా పేరున్న ఒక ఏనుగు మీద సాక్షాత్తు దేవేంద్రుడు ఐరావతం మీద వస్తున్నట్లుగా కొంతమంది కౌరవ యోధులతో వచ్చి అర్జునుడి మీద బాణాలు ప్రయోగిస్తాడు. దాంతో అర్జునుడికి కోపం వచ్చి వికర్ణుడి ఏనుగును ఒక నిశితమైన బాణంతో తీవ్రంగా కొడతాడు. ఆ బాణం ఆ ఏనుగు యొక్క నుదుటి భాగం కుంభస్థలాన్ని చీల్చుకొని తోక వరకు వేగంగా దూసుకుపోతుంది. ఆ ఏనుగు వజ్రపు దెబ్బకు కొండ పడిపోయినట్లుగా అదిరిపోయేటట్లుగా నేల మీద పడిపోతుంది. ఆ ఏనుగు శరీరాన్ని నుంచి వచ్చిన మంటలు చూడటానికి దావాగ్నితో వెలుగుతున్న పర్వతాల్లాగా అనిపించాయి. అటువంటి బాణాన్నే దుర్యోధనుడి మీద కూడా ప్రయోగించగానే ఆ దెబ్బకు దుర్యోధనుడు దెబ్బతింటాడు. అట్లా ఏనుగు చావటం, దుర్యోధనుడు దెబ్బతినటం చూసి తెల్లబోయిన కొంతమంది వీరులను తన బాణాలతో తరిమివేస్తాడు. తన చుట్టూ ఎవ్వరూ లేకపోయేసరికి దుర్యోధనుడు వెనుకకు తిరుగుతాడు. రాజే వెనుకకు మరలి కౌరవ యోధులు చెల్లా చెదురైపోయినప్పుడు కౌరవ సేనలు బెదిరిపోయి భయంతో పారిపోవటం ప్రారంభిస్తారు. అర్జునుడు ఏనుగుల మందలను వెంబడించే సింహాల్లాగా దుర్యోధనుడిని అతని సైన్యాన్ని తరిమి తరిమి వెంబడిస్తాడు. వెనుకనే వెంబడిస్తున్న అర్జునుడు కర్ణుడు దుర్యోధనుల వీపు మీద ఒక్కొక్క బాణంతో కొడతాడు. అప్పుడు కర్ణుడు భీష్మ ద్రోణాచార్యులతో, అర్జునుడు మనల్ని వెంటాడి కొడుతున్నాడు. ఈ దుర్యోధనుడు కురు వంశానికి మూలమైన వాడు. ఇక్కడ మనం మన బలపరాక్రమాన్ని ప్రదర్శించి అతడిని రక్షించుకోవాలి, ఇది మన కర్తవ్యం అంటుంటే భీష్మ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్యులు అతని మాట లెక్క చేయకుండా వాళ్ళ దోవన వాళ్ళు వెళ్ళిపోతుంటారు. అప్పుడు దుర్యోధనుడు చూసి దీనంగా ఎవరు బయట వాళ్ళలాగా ఏమీ పట్టనట్లు వినకుండా వెళ్ళిపోవటం సముచితమైన పద్ధతేనా? రాజు ఆపదలో ఉన్నప్పుడు మీ బాధ్యతగా ఆ బాధను తొలగించటం మీ పరాక్రమానికి లక్ష్యం కాదా అని అంటుంటే భీష్మాదులు కాస్త వెనుకగా ఆగి దుర్యోధనుడిని ఓదార్చి తిరిగి అదే తీరులో దుర్యోధనుడితో పాటు వెనక్కి వెళ్ళిపోతున్నారు. అప్పుడు అర్జునుడు దుర్యోధనుడు చూసి పెద్దగా కేక పెట్టి ఇట్లా అంటాడు, దుర్యోధన, నీవు కౌరవ రాజువి, సుక్షత్రియుడైన వాడెవడైనా ఓడిపోయి ఇలా పారిపోతాడా? యోధాను యోధులైన అనుచరులు నిన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు, కానీ నేనొక్కడినే, అనగా నిస్సహాయుణ్ణి, పైగా కుంతి కుమారుల్లో చిన్నవాణ్ణి. నీవు కౌరవులలో అగ్రజుడివి, నాకన్నా పెద్దవాడివి కూడా. నిన్ను యుద్ధానికి పిలుస్తుంటే రావటం లేదు. లోకంలో గొప్ప అభిమానవంతుడు అని పేరు ప్రఖ్యాతులు సంపాదించావు. బలం గర్వం మెండుగా ఉన్నవాడివి నీవు. ఈ ప్రకారంగా యుద్ధం నుంచి పారిపోతే నీ సామంతరాజులు నిన్ను మెచ్చుకుంటారా? నిన్ను సేవించుకోవటానికి నీ కొలువుకు వస్తారా అని అధిక్షేపిస్తాడు. ఇక్కడ తిక్కన సోమయాజి అర్జునుడిచే దుర్యోధనుడిని ఎగతాళిగా ఎత్తి పొడుస్తున్నట్లు ఒక చక్కటి పద్యం చెప్తాడు. అర్జునుడు దుర్యోధనుడితో, సుయోధన, యుద్ధంలో ఓడిపోతే ఏనుగునెక్కి పెక్కేనుంగులు ఇరువడిరా పురవీధుల గ్రాలగలదే. ఏనుగునెక్కి ఆ పక్క ఈ పక్క ఏనుగులు నడుస్తుండగా రాజధాని వీధుల్లో రాజసం ఒలకబోస్తూ ఊరేగగలవా? మణిమయం బగు భూషణ జాలముల నొప్పి ఒడ్డోలంబున ఉండగలదే. రత్న మాణిక్య హారాలను ఆభరణాలను పెట్టుకొని నిండు సభలో సింహాసనం మీద కూర్చుండగలవా? కర్పూర చందన కస్తూరి కాదుల నింపు సొంపార భోగింపగలదే. కర్పూరము, చందనము, కస్తూరి మొదలుగా గల సుగంధ ద్రవ్యాలతో ఇష్టంతో భోగాలు అనుభవించగలవా? అతి మనోహరలగు చతురాంగనలతోటి సంగతి వేట్కలు సలపగలదే. అత్యంత మనోహరమైన అందగత్తెలతో సరస సల్లాపాలతో కులకగలవా? కయ్యమున ఓడిపోయిన కౌరవేంద్ర, వినుము నా బుద్ధి మరలి ఈ తనువు విడిచి సుగతి బడయుము తొల్లింట చూరగలదే.
జూదమిచ్చట నాడంగరాదు సుము. యుద్ధంలో ఓడిపోయిన దుర్యోధన, నేను చెప్పేది వినుము, వెనుకకు తిరిగి మళ్ళీ యుద్ధం చెయ్యి. అలా చెయ్యలేకపోతే శరీరాన్ని విడిచిపెట్టైనా పుణ్యలోకాలు పొందు. తొల్లింట చూరగలదే అన్నాడు కదా, అంటే ఇతరుల సొమ్మును దోపిడీ చేసే నీ పూర్వపు అలవాటు ఇంకా ఉన్నదా అని. జూదమిచ్చట నాడంగరాదు సుము, మునుపటి ఆటలు ఇప్పుడు సాగవు, ఇక్కడ యుద్ధరంగంలో జూదం ఆడే వీలు లేదు సుమా అని. ఇంకా అర్జునుడు, నీ వంటి రారాజు కూడా పారిపోవటమేనా, చీచీ పారిపో అని అన్నప్పుడు దుర్యోధనుడికి విపరీతమైన కోపం వచ్చి తోక త్రొక్కిన తాచుపాములాగా బుసలు కొట్టి ఆవేశంతో వెనక్కి తిరిగి మధ్యలో ఉన్న రథాలను దాటి అర్జునుడితో తలపడతాడు. దీంతో భీష్మ ద్రోణాదులు కూడా వెనక్కి తిరిగి దుర్యోధనుడితో పాటు అర్జునుడి రథాన్ని చుట్టుముడతారు. అంతకు ముందు అర్జునుడు చూసి పారిపోతున్న కౌరవ సేనలు ఎప్పుడైతే దుర్యోధనుడు మళ్లీ యుద్ధం ప్రారంభించాడో అది చూసి వెనక్కి మరలి దుర్యోధనుడికి అండగా నిలుస్తారు. ఇలా అనేక సేనలు ఒక్కసారిగా మీదకొచ్చి అనేక శస్త్రాస్త్రాలు ప్రయోగిస్తుంటే అర్జునుడు విజృంభించి ముందు తన రథాన్ని, సారథిని, గుర్రాల్ని, తనని రక్షించుకుంటూ వారినందరినీ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తాడు. దుర్యోధనుడు తిరిగి తన చేతికి చిక్కాడు. అతన్ని అంతమొందిస్తే ఈ సమరం ఆగిపోతుంది. కానీ ఆ మాయాజూదం అప్పుడు భీమసేనుడు చేసిన ప్రతిజ్ఞ గుర్తుకొస్తుంది. దుర్యోధనుణ్ణి వదిలిపెట్టేయాలి. అయితే సపరివారంగా కౌరవులను అవమానపరచాలని నిశ్చయించి సమ్మోహనాస్త్రాన్ని తీసి అభిమంత్రించి శత్రువుల మీద ప్రయోగిస్తాడు. ఆ అస్త్రానికి ఇంద్రుడు దేవత. ప్రయోగిస్తే విఫలం కాని దివ్యాస్త్రం అది. అది ప్రయోగించగానే దాని మహిమ వల్ల సామాన్య కౌరవుల సేనలే కాక కౌరవేశ్వరులందరినీ మూర్ఛావేశం ఆవరిస్తుంది. ఆయుధాలు చేతి నుంచి జారిపోయాయి, శరీరాలు వాలిపోతున్నాయి, తలలు మెడలు నిలవలేకుండా ఒరిగిపోయాయి, తమ తమ వాహనాలపై వాలిపోయారు. ఆ సమయంలో కౌరవ సైన్యమంతా స్పృహ తప్పి నిద్రపోతున్నట్లుగా అనిపిస్తోంది. అప్పుడు అర్జునుడికి ఉత్తర రాకుమారి అడిగిన తలపాగాల గురించి గుర్తుకొస్తుంది. ఉత్తర కుమారుడితో, ఉత్తర, ఈ కౌరవ సేనకు మత్తు వదలక ముందే వెళ్ళి తలపాగాలు తీసుకొనిరా. దుర్యోధన అశ్వత్థామలవి తలపాగాలు నల్లనివి, కర్ణునిది పచ్చనిది, ద్రోణ కృపాచార్యులవి తెల్లనివి, అంతవరకే తీసుకొనిరా. భీష్మాచార్యుని దగ్గరికి వెళ్ళకు. ఈ అస్త్రానికి ఆయనకు విరుగుడు తెలుసు కనుక పడుకొని ఉన్నా మెలుకుతో ఉంటాడు, జాగ్రత్త అని చెప్పినప్పుడు ఉత్తర రాకుమారుడు ఎంతో సంతోషించి రథం దిగి అర్జునుడు చెప్పినట్లుగా ద్రోణాచార్య, కృపాచార్య, అశ్వత్థామ, కర్ణ, దుర్యోధనుల తలపాగాలు కత్తిరించి తెచ్చి మళ్ళీ రథం ఎక్కుతాడు. అంతటా అర్జునుడు, ఇక్కడ రథాల మధ్య ఇరుకుగా ఉంది, ఏదైనా విశాల ప్రదేశానికి పోనివ్వమని ఆదేశిస్తాడు. రథం కదలగానే ఒక్కసారి భీష్మాచార్యుడు లేచి అర్జునుడి మీద బాణవర్షం ప్రయోగిస్తాడు. అయితే దానికి అర్జునుడేమి చెలించక వాడి వాడి బాణాలతో భీష్ముని గుర్రాన్ని, సారథిని, రథాన్ని బాణాలతో కొట్టి భీష్ముని శరీరం మీద కొన్ని బాణాలు వేయంగానే భీష్ముడు ఆగిపోతాడు. అప్పుడు అర్జునుడు దర్పంతో ఆ రథాల సందులో నుంచి బయటికి వచ్చి కొంచెం దూరంగా నిలబడితే ఎలా ఉన్నాడంటే రాహుగ్రహణం నుంచి బయటపడి ప్రకాశిస్తున్న సూర్యుడిలాగా ప్రకాశింపసాగాడు. ఇంతలో కౌరవ సేనకు స్పృహ వస్తుంది. కానీ మనకి ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, అర్జునుడి చేతిలో కౌరవ యోధులందరూ ఓడిపోయారు కదా, మరి మళ్ళీ భీష్మాచార్యుడు అర్జునుడిని ఎందుకు ఎదుర్కొన్నాడు? అదే మనకి అర్థం కానిది. దుర్యోధనుడికి తెలివి వచ్చి కళ్ళు తెరిచి నలువైపులా చూసి అర్జునుడి మీదకి విజృంభించాలని సిద్ధపడుతుండగా భీష్మాచార్యుడు ఆ తొందరపాటు గమనించి దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, దుర్యోధన, ఇంతసేపు మన సైన్యం మూర్ఛావేశంతో మునిగిపోయిందని నీకు తెలియదు. నీకు కౌరవ యోధులకు ఇప్పుడిప్పుడే స్పృహ వస్తోంది. దీన్ని అవకాశంగా తీసుకొని అర్జునుడు మన పట్ల క్రూరంగా ప్రవర్తించలేదు. అలా ప్రవర్తించి ఉంటే మన పని ఎప్పుడో అయిపోయి ఉండేది. అసలు నీవు ఎలా ఉన్నావో తెలుసా? నీ చేతిలో ఆయుధం జారిపోయి నీ మెడ ఒరిగిపోయి నిన్ను నీవు తెలియని స్థితిలో ఉండటం చూసి అర్జునుడు నిన్నేమీ చేయక వదిలివేశాడంటే అతడెంతటి దయామయుడో వేరే చెప్పవలనా సుయోధన? అర్జునుడు ఈ విధంగా మన ప్రాణాలు తీయకుండా వదిలివేశాడు. కాబట్టి మనం ఇంకా అతనితో యుద్ధం తలపెట్టకుండా ఉండటమే మంచి పద్ధతి. మనం మళ్ళీ అతన్ని ఎదిరిస్తే అతడు తన బాణాగ్నితో మనందరినీ ఒక్కసారిగా పూర్ణాహుతి చేసే విధంగా ఏమీ మిగలకుండా చంపివేయడా? అందువల్ల మనం వెనక్కి తిరిగి మన దేశానికి వెళ్ళిపోదాం. అర్జునుడు విరాటుని గోవులను తోలుకొని అటు పోతాడు. కాకపోతే మనకు మాత్రం అంత పట్టుదల దేనికి అని హితోపదేశం చేస్తాడు. అదంతా విని దుర్యోధనుడికి ఇంకా యుద్ధం చేయాలన్న ఆవేశం ఉన్నా, కోపావేశంతో మనసు ఉడికిపోతున్నా కొంచెం తగ్గి ఒక్క నిట్టూర్పు వదిలి ఆవేశాన్ని తగ్గించుకుంటాడు. తక్కిన కౌరవ యోధులు కూడా అర్జునుడి పరాక్రమాన్ని చవిచూశారు కాబట్టి ఎలాగైనా దుర్యోధనుణ్ణి రక్షించటమే తక్షణ కర్తవ్యం అనుకుంటారు. అందువల్ల ఆవేశాన్ని, పరాక్రమాన్ని పక్కన పెడతారు. భీష్ముడి సలహా మేరకు అందరూ వెనుకకు తిరుగుతారు. యుద్ధం అయిపోయింది కదా, కౌరవులు ఓడిపోయి వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అర్జునుడు తనంతట తాను మళ్ళీ వెళ్ళిపోతున్నాడు కదా. అలా కాదు, అర్జునుడికి ఇంకా తగ్గల కోపం. ఆ వెళ్ళిపోతున్న వాళ్ళని చూస్తాడు. మాటి మాటికి ధనుష్టంకారం చేసి దేవదత్త శంఖం పూరించి వాళ్ళ రథాల గొడుగులను, జెండాలను ఓడగొట్టించాడు. మరి కొంతసేపటి వరకు వారిని అనుసరించాడు. అంతటితో తృప్తిపడి వారిని వదిలివేసి తానిక పోయి వస్తానని ఒక గట్టి కేక పెట్టి భీష్మ ద్రోణ కృపాచార్యులకు నమస్కార బాణాలు వేసి వారికి వీడ్కోలు చెప్పి వాడి వాడి బాణాలతో దుర్యోధనుడి కిరీటం మీదున్న మణులను రాల్చి అతడికి వెళ్ళి వస్తానని చెప్పి సాటిలేని పరాక్రమం చేత సూర్యుడిలాగా ఉన్న అతన్ని చూడశక్యం కాకుండా ఉండగా కౌరవ సేనలు అతడికేసి చూడలేకపోయారు. తమ దారిని తాము పోసాగారు. అది చూసి ఉత్సాహంతో ఉప్పొంగి ఉత్తర కుమారుడితో, ఉత్తర, విరాటరాజు గోధనం క్షేమంగా తిరిగి వచ్చింది. శత్రుసేనలను పీనుగు పెంటలు చేశాం. దుర్యోధనుడు మొదలుగా గల కౌరవ వీధుల తలపాగాలు అపహరించాం. వారి పరాక్రమ బిరుదులను పడవేయించాం. మీ తల్లి, మీ బంధువులు నీ కోసం ఆత్రంగా ఎదురు చూస్తుంటారు. వారికి సంతోషం కలిగేటట్లుగా మనం నగరానికి పోవాలి. రథాన్ని విరాటరాజు నగరానికి పోనివ్వాల్సిందని ఆజ్ఞాపిస్తాడు. అలా వాళ్ళు కొంత దూరం ప్రయాణం చేశాక దారిలో వేగంగా వెళ్ళలేక మెల్లమెల్లగా నడుస్తున్న కొంతమంది కౌరవ సైనికులు అర్జునుడు చూసి భయపడిపోయి ప్రాణభిక్ష పెట్టమని ప్రార్థిస్తారు. అప్పుడు అర్జునుడు వారికి అభయహస్తం ఇచ్చి పలకరిస్తాడు, ఆదరంగా మాట్లాడతాడు. దాంతో వాళ్ళందరూ ఎంతో సంతోషించి అతన్ని దీవించారు, నమస్కారాలు చేశారు. ఇంకా వారి దోవన వాళ్ళు వెళ్ళిపోయారు. అంతటా అర్జునుడి రథం జమ్మి చెట్టు వైపు సాగుతోంది. దీనితో ఉత్తర గోగ్రహణం ముగిసింది. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేసి ఆ చివరి ఘట్టాన్ని చెప్పుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.